U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఏడు వందలకు పైగా సినిమాల్లో నటించి తనదైన ముద్ర వేసుకున్నారు potti veeraiah. తండ్రికి తగ్గ కూతురిగా ఆయన బాటలోనే నడుస్తూ ప్రేక్షకుల గుండెల్లో మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు పొట్టి విజయ. ఉన్న దాంట్లో నలుగురికి సహాయం చేస్తూ మన పెదాల మీదకి చిరునవ్వు తీసుకురావడానికి తను కష్టాలను దిగమింగుకుంటూ కార్చిన కన్నీళ్లెన్నో. కాలం వెక్కిరించినా తనలోని ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు. తను చేసే మంచి కార్యక్రమాలకి మరింత చేయూత కావాలి అని మనల్ని సంప్రదించారు. HIT TV presents చేయూత.
నేను పుట్టి వెంటనే చచ్చిపోదాం అనుకున్నాను. ఇలా బతకగలమా అన్న నమ్మకం లేదు నాకు. పొట్టి అనే వర్డ్ అంటే నాకు నచ్చదు, ఇష్టం ఉండదు. చిన్నపిల్లలు వచ్చి కొట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు స్కూల్లో నేను చదివేటప్పుడు. ఏడ్చేదాన్ని, స్కూల్కి వెళ్ళేదాన్ని కాదు. ఆయన హెల్త్ బాగాలేదు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పర్సనల్ ప్రాబ్లం ఒకటి, అది ఆపరేషన్ చేసాము.
ఓ
టోటల్ బెడ్ రెస్ట్ ఉండే. మళ్ళీ డబ్బులైతే ఖర్చు అవుతున్నాయి. అయితే ఇప్పుడు మమ్మీ చనిపోయారు, డాడీ చనిపోయారు. నాకు నేనే ఒక డిప్రెషన్లో వెళ్ళిపోతున్నా. వన్ ఇయర్ బ్యాక్ అసలు నా కాలు పనిచేయలేదు ఇది. అప్పుడే వెళ్ళిపోతానేమో అనుకున్నా నేను. అంత అసలు నడవడానికి కూడా చేత కాలేదు. ఒక టూ త్రీ డేస్ నా టైం అయిపోయింది. మా డాడీ వెళ్ళిపోయాడు, కానీ వీళ్ళందరినీ నాతో ఉంచి చూసుకోమని చెప్పి వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు. ఎలానా బతకాలి. స్టార్టింగ్లో పాల ప్యాకెట్ కోసం జాకెట్లు హెమ్మింగ్ చేసేదాన్ని. ఎందుకంటే డిపెండెడ్ అయిపోయినాక నాకు భయం వేస్తుంటుంది. ఇప్పుడు ఆయనే కొంచెం ఇదైపోతుంటే.
మీరు అలా డిప్రెషన్లోకి వెళ్తే ఎలా ఆయన ఏమైపోతారు? నాకు ఆ పొట్టివాడు అనేది నచ్చదు అసలు.
నాకు అస్సలు నచ్చదు.
నాకు ఎంట పడుతున్నాడు అనేసి నేను వీళ్ళకి చెప్పేదాన్ని, ఎవరో కనుక్కోండి ఫస్ట్, తర్వాత వెళ్ళండి అంటే లేదు లేదు నువ్వే అడుగు నువ్వే అంటే నేను ఫస్ట్ అడిగేసా ఎవరు అని.
ఆహా! ఓకే.
ఎవరు కాదు నువ్వే అన్నాడు.
చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది.
నా గుండె ఆగిపోయింది. నన్న నన్ను కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారని నాకు అప్పుడే తెలిసింది.
చిన్నగా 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 మది కన్నులు విప్పిన కన్నెగా నీ.
పాపం ఆడియన్స్ చాలా మంది అడుగుతున్నారు, అక్క నీ కుకింగ్ ఎక్కడ, నీ కుకింగ్ ఎక్కడ అని.
హ్మ్.
వంటలు చేస్తూ ఉంటా, అంటే బిల్డప్ ఇస్తుంటా, మా ఆయన వంట మాస్టర్, పక్క నుంచి అది వెయ్యి ఇది వెయ్యి అంటే కొద్దిసేపు ఆగు అలా చెప్పు.
వంటలు బాగా చేస్తారు మీరు. ఆ! ఆ! మీ ఫేవరెట్ హీరో చెప్పండి.
Favourite hero Chiranjeevi uncle.
Chiranjeevi గారు.
Mutameswari cinema చేశాను, దాంట్లో మా లాంటి వాళ్ళు వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు.
హ్మ్.
వన్ ట్వంటీ సాంగ్ ఉంది చూడండి, we are Lilliput song,
ఆ! అవునవును.
ఆ సాంగ్లో నేను కూడా ఉన్నా చిన్నప్పుడు అనమాట అది.
ఓకే. ఆహా!
నేను నా డాడీ చాలామంది ఉన్నారు. మూవీస్ అయితే ఏం ఆఫర్ లేదు, సీరియల్స్ ఇది అయిపోయింది. నాకు వర్క్ ఇచ్చారనుకోండి చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా నేను.
ఇండస్ట్రీ నుంచి వర్క్ కావాలి.
నేను చచ్చిపోయే లోపల వర్క్ చేసుకుంటే చచ్చిపోవాలి, కానీ పని లేకుండా చావద్దు.
అలా ఏం లేదు. మీరు ఎంతో.
నేను ప్రోగ్రామ్స్ చేస్తా, డ్యాన్స్ చేస్తా, యాంకరింగ్ చేస్తా, నాకు పని ఇవ్వండి. కానీ నాకు ఏదైనా సరే వర్క్ కావాలి, కానీ నాకు అలాగా పని చేసుకుని బతకాలి. కానీ నా చెయ్యి ఇలా ఉండకూడదు, ఎప్పుడు ఉండకూడదు.
విజయ గారు రండి.
Thank you so much ma'am.
ఎలా ఉన్నారు?
సూపర్గా ఉన్నాను.
Very good. మీరు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా మందిని హ్యాపీగా ఉంచుతారు. సో ఈరోజు మిమ్మల్ని కలవడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాకు మిమ్మల్ని చూస్తుంటే మాటలు రావట్లేవు, ఎందుకంటే చాలా చూశాను మీది ప్రోగ్రామ్స్ అన్నీ. మీరు ఎంత హార్ట్ఫుల్గా మాట్లాడతారు అందరితో, ఎంతగా హెల్ప్ చేస్తుంటారు, నాకు చాలా ఇష్టం మీరు. అందుకే మిమ్మల్ని చూసిన వెంటనే నాకు మాటలు ఏం రాలేదు.
Thank you so much. Thank you, thank you so much. కూర్చోండి. Wow, so sweet.
Thank you so much.
సరే, ముందుగా డాడీ గురించి మాట్లాడదాం, వీరయ్య గారి గురించి చెప్పండి.
మా గాడ్ ఫాదర్, నా ఇన్స్పిరేషన్. నేను బతకడానికి కారణం మా నాన్ననే. ఎందుకంటే ఇలా నేను పుట్టి వెంటనే చచ్చిపోదాం అనుకున్నాను.
ఇలా బతకగలమా అన్న నమ్మకం లేదు నాకు. మా డాడీ ఇలా ఉన్నారు, సర్వే చేస్తున్నారు. మా డాడీని చూసి బాగా నేర్చుకున్నా నేను. పొట్టి అనే వర్డ్ అంటే నాకు నచ్చదు, ఇష్టం ఉండదు. చిన్నపిల్లలు వచ్చి కొట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు స్కూల్లో నేను చదివేటప్పుడు. ఏడ్చేదాన్ని, స్కూల్కి వెళ్ళేదాన్ని కాదు. నన్ను కొడుతున్నారు నన్ను కొడుతున్నారు అంటే మా మమ్మీ వచ్చి స్కూల్లో దింపేసి వెళ్ళేది. మా డాడీ కూడా చాలా చెప్పేవారు అనమాట, ఏం కాదు నాన్న, అది మనకి పేరు, మనం చూసి హేళన చేసి వాళ్ళు నవ్వుతున్నారు, మనం వాళ్ళని నవ్వుపిస్తున్నాము అంటే మనదే గొప్పతనం అంటారు మా డాడీ. ఇదే అంటారు మా నాన్న, మనం వాళ్ళకి నవ్వునిస్తున్నాము, మనం బాధపడకూడదు, మనమే గొప్ప వాళ్ళం అంటాడు.
అంతే కదా.
అది కొంచెం కొంచెంగా తర్వాత నాకు అర్థమైంది.
అందుకే ఇంట్రోలో చెప్పాను, అంటే మీకు ఒక ఐడెంటిటీ మన ఇండస్ట్రీలో అలా ఉంది కాబట్టి మెన్షన్ చేశాను. బట్ ఇప్పుడు మీతో మాట్లాడినప్పుడు వీరయ్య గారనే చెప్పాను. నాకు ఆ పొట్టి వర్డ్ అనేది నచ్చదు అసలు,
నాకు అస్సలు నచ్చదు. కానీ ఇప్పుడు ఇప్పుడు కొంచెం తీసుకుంటున్నాను.
ఏం పర్లేదు. అసలు మన ఇండియన్స్ అందరూ పొట్టిగానే ఉండేవాళ్ళట తెలుసా. మన ఇండియన్ హైట్స్ అన్ని ఐదు అడుగులకి కిందే ఉండేవాళ్ళు.
ఓకే.
సో ఇప్పుడు రాను రాను అలా అలా అయ్యి హైట్లు పెరిగిపోయారు. మనం ఓకే. <laughs> సో ఫ్యామిలీ గురించి చెప్పండి.
మమ్మీ, డాడీ, అక్క, నేను. పెద్దక్క చనిపోయింది.
ఓ
అయితే ఇప్పుడు మమ్మీ చనిపోయారు, డాడీ చనిపోయారు, అక్క వాళ్ళ ఇంట్లో ఉంది, నేను మా ఆయన ఇద్దరం మా ఫ్యామిలీలో.
ఓకే.
పిల్లలు లేరు, కానీ దేవుడిచ్చిన పిల్లలు చాలా మంది ఉన్నారు.
ఎస్, <laughs> అది గ్రేట్నెస్. సో మీరు మీలో ఉండే ఒక పాజిటివ్ ఇది ఉంది కదా, అది నాకు బాగా నచ్చుతుంది. మిమ్మల్ని ఎప్పుడు స్క్రీన్ లో చూసినా.
స్టార్టింగ్ వచ్చే వాళ్ళందరూ అట్లే అలాగే అంటారు. ఫస్ట్ మేడం అంటారు, తర్వాత అక్క, నెక్స్ట్ స్టేజ్ అమ్మ, మదర్ తెరిసా నేనైతే.
అబ్బా సూపర్, Wow, so blessed.
చాలా మంది పిల్లలు ఉన్నారు నాకు.
మీలాంటి అమ్మ దొరకటం వాళ్ళు బ్లెస్డ్. సూపర్. అందుకే మీరంటే నాకు చాలా ఇష్టం కదా.
thank you.
ఎవరెవరో ఏదేదో అలా లేదు ఇదా లేదని రోజుకి ఒక ఇరవై నాలుగు గంటల్లో హండ్రెడ్ ప్రాబ్లమ్స్ వెతుక్కుంటూ ఉంటారు. ఫేస్ చేసి అదేదో పెద్ద ఇదిలాగా ఉన్నది ఇరవై నాలుగు గంటలే, కానీ వంద వస్తాయి వాళ్ళకి. బట్ ఎప్పటికీ నవ్వుతూ నవ్విస్తూ నలుగురితో సరదాగా ఉంటూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అది పెద్ద బ్లెస్సింగ్.
మనం బాగుండాలి, నలుగురిలో అందరు బాగుండాలి,
నలుగురు బాగుంటారు, నలుగురు బాగుంటే మనం బాగుంటాం.
మనం బాగుంటాం.
సూపర్. సో ఇంకా మీకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా, నేను చూస్తాను చాలా వీడియోస్.
HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.